Hello guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే నేనైతే కోరుకుంటాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మా ఊర్లో అయితే బోనాల సెలబ్రేషన్స్ అన్నమాట. సో ఇంకా మేము చేయలేదు బోనము, అందుకని మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం మేము. మా మిన్నుకి చాలా ఆతృత అన్నమాట, బోనం ఎత్తుకోవాలి ఎత్తుకోవాలి అని. సో ఇంకా బోనం అయితే ఎత్తుకుంది. ఫొటోస్ తీయడానికి కొద్దిసేపు అట్లా ఉంచినాం. తర్వాతకి ఇంకా మా చెల్లికి అయితే ఎత్తినారు. నాకైతే భయం అండి బోనం ఎత్తుకోవాలంటే, అంత ఇష్టం కూడా పడను నేను అసలు ఎత్తుకోవడానికి. సో ఇంకా మా బోనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఊర్లో ఏంటంటే అందరూ కలిసి ఒక్కసారే తీస్తారనమాట, అది చాలా బాగా అనిపిస్తుంది. సో ఇంకా అందరు కలిసి అయితే వెళ్తున్నారని మా చెల్లి కూడా ఇంక వెళ్ళిపోతుంది. ఇట్లా డప్పు చప్పులతోని ఇంటింటికి వెళ్ళి తీసుకొస్తారనమాట. అది చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ఇంకా వచ్చే వాళ్ళందరి కోసం అయితే ఇట్లా వెయిటింగ్ చేస్తూ ఉంటారు మూలల పైన. అందుకని అందరూ ఒక దగ్గర అయితే ఆగిర్రు. ఇంకా వెనక వాళ్ళు వచ్చే వాళ్ళు ఉంటారు కదా, అందరి కోసం అయితే అట్లా వెయిటింగ్ చేస్తున్నారు. మా ఊర్లో ఏంటి అంటే బోనాలతో పాటు బండ్లని కూడా పూజించి తీసుకొస్తారండి. అప్పట్లో అయితే ఎడ్ల బండ్లను కట్టేది, ఇప్పుడు మాత్రం అవి తక్కువ అయిపోయినాయి. ట్రాక్టర్స్, బైక్స్ ఇట్లా అలంకరించి దేవుని చుట్టూ తిప్పుతారనమాట. ఇగో ఇలా ఆడుతూ పాడుతూ సంతోషంగా అయితే తీసుకెళ్తారు బోనాలని. చూడండి ఎట్లా ఆడుకుంటున్నారో వీళ్ళు, బాగా అనిపిస్తుంది కదా ఇట్లా చూడడానికి. ఇప్పుడు ఇంకా తక్కువ ఉన్నారు జనాలు అయితే. అప్పట్లో అయితే అందరూ మొత్తం గుంపు కూడేదాకా అయితే వెయిట్ చేసి చేసి అందరూ కలిసి ఆడుకుంటూ డోల్ సౌండ్తో డ్యాన్స్ వేస్తూ వచ్చేదండి. ఇప్పట్లో అయితే ఎవరంతలా వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు. ఇంకా ఇంకా గుడి దగ్గర అయితే సిగాలు కూడా వచ్చాయన్నమాట. చూడండి సిగాలు కూడా ఊగుతున్నారు. ఇంకా జాతరలాగా ఉంటుంది కదా, బొమ్మలు ఇవన్నీ కూడా ఉన్నాయి, ఐస్ క్రీమ్స్ బొమ్మలు కూడా వచ్చాయన్నమాట. ఇంకా అక్కడికి చాలా బాగా చేస్తారు మా ఊర్లో అయితే బోనాల సెలబ్రేషన్స్. నేను చెప్పిన కదా బండ్లు కూడా ఇట్లా వస్తాయని చెప్పి ట్రాక్టర్స్ని అయితే 3 రౌండ్స్ అయితే గుడి చుట్టూ తిప్పుతారనమాట. మేమైతే బోనం ఎత్తుకొని లోపల 3 రౌండ్స్ వేస్తాము. వీళ్ళైతే ట్రాక్టర్తోని ఇట్లా 3 రౌండ్స్ వేస్తారు. ట్రాక్టర్ అలంకరించిన తర్వాత ప్రసాదం కూడా ఇస్తారండి.
ఏంటి అంటే అది బియ్యం, పెసరపప్పు, బెల్లం వేసి కలిపి అక్కడ ఉన్న వాళ్ళందరికీ ప్రసాదం అయితే పంచుతారనమాట. ఇది ఎప్పటి నుంచో ఇట్లా చేస్తూ ఉండేవాళ్ళు. అప్పట్లో మా డాడీ కూడా చేసేవాడు. మాకు ఎడ్ల బండి ఉండేది అప్పట్లో. సో అట్లా అలంకరించి బోనం తీసి చేసేవాళ్ళం, బాగా చేసేవాళ్ళం. ఇప్పుడైతే ఇంకా ఎడ్లు లేవు, బండి లేదు, అన్నీ తీసేశారు ఇంకా. సో ఇప్పుడైతే ఏం లేదు, చూస్తూ ఉన్నాం ఇప్పుడు మేమైతే. మస్తు మబ్బు పట్టిందండి. ఇంకా మేము బోనం పెట్టేసరికి వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇంకా వర్షంలోనే మేమైతే నడుచుకుంటూ అట్లనే గుడి చుట్టూ తిరుగుతూనే ఉన్నాము. నేనైతే మార్నింగే మా హస్బెండ్తో వెళ్ళి అమ్మవారికి చీర పెట్టి కొబ్బరికాయ కొట్టి అయితే వచ్చాము. ఇంకా బోనం అయితే కుదరలేదు, నెక్స్ట్ ఇయర్ చేస్తానంటే మొక్కుకున్నాను అనమాట. ఇదే అమ్మవారి గుడి వచ్చేసి. ఇది అనమాట బోనాల వ్లాగ్.
And wait for the next video.
మీకు ఎలా అనిపించింది? లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ ఊర్లో కూడా ఇలాగే బోనాలు సెలబ్రేట్ చేసుకుంటారా?
కొత్తగా చూసే వాళ్ళైతే స్టార్టింగ్ చెప్పాలి, చెప్పడం అయితే మర్చిపోయినా నేను.
నాకైతే కామెంట్ చేయండి, ఓకేనా? Thanks for watching. Bye.
ఓకేనా?
ఇంకా.
బాయ్ ఇంకా అందరికీ.